హాయ్ అండి, welcome to our channel. ఈరోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, బంగారం ప్రియులకు శుభవార్త అండి. ఈరోజు బంగారం ధరలు తగ్గుదల నమోదు చేసుకున్నాయి. ప్రజెంట్ బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయి, అలాగే ఈరోజు బంగారం ధరలు ఎంత తగ్గాయో తెలుసుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా వీడియోకి ఒక లైక్ అండ్ ఫ్రెండ్స్, మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చేస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ వద్దండి, దాన్ని కూడా క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల ప్రతిరోజు కూడా వీడియో యొక్క నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఇక లేచకుండా ఈరోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం ప్రాంతాలలో 22 క్యారెట్ల గ్రాము ధర 50 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 9,010 రూపాయలుగా సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 500 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 90,100 రూపాయలుగా సేల్ అవుతుంది. 22 క్యారెట్ల సవరిన్ బంగారం ధర 400 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 72,080 రూపాయలుగా సేల్ అవుతుంది. అలాగే 24 క్యారెట్ల 10 గ్రాముల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర 540 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 98,290 రూపాయలుగా సేల్ అవుతుంది. ఇక కేజీ వెండి ధర చూసినట్లయితే 100 రూపాయల తగ్గుదలతో 1,19,900 రూపాయలుగా సేల్ అవుతుంది. ఈరోజు బంగారం వెండి ధరలు అయితే ఎలా ఉన్నాయండి? వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు బంగారం వెండి ధరలు ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.